ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దినదినము నూతనమైన మాటలతో మీ కుటుంబాలను దర్శిస్తూ యేసు ప్రభుల వారిని మీ ఇంటికి ఆహ్వానిస్తూ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ బలపరచడానికి దేవాది దేవుడు కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ప్రియమైన వాళ్ళారా, మీరు కూడా దినదినము వాక్యంలో బలపడుతూ ప్రార్థనా జీవితంలో ఇంకా ముందుకు కొనసాగుతున్నారని మేము నమ్ముచున్నాం. ఎందుకంటే సమయము చాలా వేగవంతంగా గతించిపోతుంది కాబట్టి సమయం ఉండగానే ఆ సమయాన్ని మనమందరం సద్వినియోగం చేసుకోవాల్సిన వారమే ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళరా, ఈ దినకాలము ఒక నూతనమైన అంశంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. అనేక మంది స్త్రీలను మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం కదా. ఈ దినకాలం కూడా ఒక శ్రేష్టమైన స్త్రీని, అది కూడా అన్యురాలు, లోకంలో కలిసి తిరుగుతున్న స్త్రీ, యేసు ప్రభులు వారిని ఎలా నమ్ముకునింది, నమ్ముకున్న తర్వాత ఏ రీతిగా సువార్తను ప్రకటన చేసిందో ఈ దినకాలం నేను మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. అందుకు సమయాన్ని ఏమాత్రం వ్యర్థం చేయక మనకున్న సమయంలోనే ఈ దేవుని మాటలను ముగించాలని నేను ఇష్టపడుతున్నాను. ఈ దినకాలపు అంశభాగము ఏమనగా, క్రీస్తును ఎరగని స్త్రీగా ఉండి దేవునికి ముద్దు బిడ్డగా మారిన స్త్రీ. క్రీస్తును ఎరుగని స్త్రీగా ఉండి దేవునికి ముద్దు బిడ్డగా ఎలా మారింది కదండి. కొంచెం కొత్తగా ఉంది కదా. అవునండి, ఒకప్పుడు పాపంలోనే ఉన్నవారు చాలామంది ఉన్నాం. క్రీస్తును ఎరగక మాటలు వింటూనే ఉంటాం, కానీ అవి మనసులోనికి స్వీకరించక లోకానుసారంగా పడి చెడి తిరుగుతున్న రోజులలో ఎప్పుడైతే దేవాది దేవుడు దర్శించి మన పాత రోత జీవితంలో నుంచి విముక్తి కలిగించి నూతన స్వభావంతో నూతన జీవితంలోనికి ప్రవేశించినప్పుడు దేవునికి మనము ప్రియమైన బిడ్డలుగా జీవిస్తున్నాం. ఈమె కూడా దేవుని వెరగలేదు, క్రీస్తుని ఎరగలేదు, ఆయన ప్రేమను రుచి చూడలేదు, నా కోసం ఏమి చేసినాడా అని ఆమె గుర్తించలేదు. కానీ ఎప్పుడైతే సువార్త వినిందో ఆ సువార్త వినడం ద్వారా తన మనసును మార్చుకుని దేవునికి ఇష్టకరంగా ప్రియమయంగా, అంత మాత్రమే కాకుండా ముద్దు బిడ్డగా మారిన స్త్రీ ఎవరంటే దమరి. చూద్దామా? ఆమె గురించి ఒక చిన్న మాటే ఉంది, కానీ ఎక్కడ ఆమె గురించి ఏ విశేషాలు కానీ, ఆమె పుట్టు పూర్వోత్తరాలు కానీ, ఆమె యొక్క తల్లిదండ్రులు కానీ, ఆమె జనన విధానం కానీ, ఎలా జీవించింది, ఎలా బ్రతికింది, దేవుని కోసం ఏ రీతిగా సాక్షిగా ఉందో ఎక్కడ లేదు. కానీ ఒక చిన్న మాటే అక్కడ రాయబడి ఉంది. ఆ చిన్న మాట ద్వారా మనం లోతైన విషయాలు ఈ దినకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా ఆమె ఎక్కడ ఉందో తెలుసుకుందాం. క్రొత్త నిబంధన గ్రంథము అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 34వ వచనంలో ఉన్న ఈమె గురించి ఒక్క మాట ఉంది, 34వ వచనంలో మాత్రమే.
అయితే
అయితే కొందరు మనుషులు అతని హత్తుకొని విశ్వసించిరి.
కొందరు మనుషులు అతని హత్తుకొని విశ్వసించిరి. వారిలో అరెయోపాగితుడైన
వారిలో అరియోపగీతుడైన
దియోనీసి
దియోనూసియు మరియు దమరి అను ఒక స్త్రీయు వీరితో కూడా మరికొందరు ఉండిరి.
దమరి అను ఒక స్త్రీయు వీరితో కూడా మరికొందరుండిరి.
ఇక్కడ ఉంది కదా ఆ స్త్రీ, అరియోపతిగీయుడైన దియోనూసియు అనే ఇద్దరు వ్యక్తులు, వారి ఇద్దరు పురుషుల మధ్య దమరి అనే పేరు గల స్త్రీ ఉంది. ఆ చిన్న పేరే ఉంది కానీ ఆమె గురించి ఎక్కడా లేదు. ఆమె క్రీస్తుని ఎలా తెలుసుకోగలిగింది అంటే, మొదటిగా ఈమె ఏథెన్స్ పట్టణంలో ఉంది. అపోస్తులైన పౌలు గారు సువార్త పరిచర్య నిమిత్తమై ఒకప్పుడు నాస్తికునిగా ఉన్నాడు. క్రీస్తు పేరు ఎత్తితేనే అందరినీ హింసించేవాడు, చంపేవాడు. అలాంటి హింసకుడైన పౌలును, సౌలుగా ఉన్న పౌలును దేవుడు దర్శించి పౌలుగా మార్చి తన సాక్షిగా నిలుపుకొని అనేక ప్రాంతాలలో సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆయా సంఘాలలో ఆయనకు ఎదురవుతున్న శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, హింసలను బట్టి ఏ వేటిని చూసి భయపడక క్రీస్తు యొక్క జనన మరణ పునరుత్థానము ఆయన ఏ రీతిగా దర్శించినాడో అనేక మాటలు అనేక సంఘాలకు వెళ్ళి ఆయన వివరిస్తూ ఉన్నప్పుడు, అలా వెళ్తున్నప్పుడు మనం ఈ అపోస్తుల కార్యములు 16వ అధ్యాయంలో 16వ వచనంలో చూసినట్లయితేనా ఆయన అలా సువార్త ప్రకటించుకుంటూ వెళ్తున్నప్పుడు ఆయన ఒక ఊరికి వెళ్ళాడు. ఆ ఊరు ఏదనగా మేము 16వ వచనంలో మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయము పట్టినదే సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చింది. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? దెర్బేకు వెళ్తున్నాడు, లుస్త్రాకు వచ్చినాడు. అక్కడ అనేకులకు దేవుని మాటలు ప్రకటిస్తున్నప్పుడు అక్కడ ఇక్కడ ఎవరంట చిన్నది? పుతేను అను దయ్యము పట్టిన చిన్నది అక్కడ ఉండి సోద చెప్తుంది. అనేకులకు దేవుని ఆ మాటలు ప్రకటిస్తున్నప్పుడు పౌలు గారు కలవరపడుతున్నాడు. ఒక సాతాను చేత పీడింపబడుతున్న స్త్రీ దేవుని మాటలు ప్రకటిస్తుంది, ఇది సాధ్యం కాదు కదా, తప్పు కదా అని కలవరపడుతున్నప్పుడు ఆమెను దర్శించి ఆమెను ముట్టి స్వస్థపరిచి మంచి మనిషిగా తయారు చేసినప్పుడు ఆమె ద్వారా లాభం సంపాదించుకుంటున్న యజమానులు పౌలు గారి మీద అనేకమైన నిందలు మోపి చెరసాలలో వేయించారు. ఆయన చెరసాలలో వేసినప్పుడు అక్కడ 16వ అధ్యాయము 25వ వచనంలో మనం చూసినప్పుడు పౌలు సీలలు చెరసాలలో బంధింపబడిన వారే. వారికి అనేకమైన హింసలు, కొరడా దెబ్బలైతేమి, బండలు కుదించినప్పుడైతేనేమి, అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా పౌలు సీలలు ఏం చేస్తున్నారు? అర్ధరాత్రి వేళ దేవుని స్తుతిస్తూ వచ్చినారు. చెరసాల బంధకాలు విడుదల పొందుకున్నాయి. పౌలు గారు వెళ్ళిపోయినారు. మళ్ళీ అనేక చోట్ల సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఈ చెరసాల నాయకుని కూడా దేవుని మాటలు బోధించినప్పుడు మారుమనసు పొందుకున్నాడు, రక్షణ భాగ్యాన్ని పొందుకున్నాడు. అలా వెళ్తూ వెళ్తున్నప్పుడు 17వ వచనంలో 17వ అధ్యాయంలో చూసినప్పుడు ఆయన అనేక ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు ఏథెన్సు పట్టణానికి వచ్చినాడు. ఏథెన్సు పట్టణంలో కూడా సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ ఏథెన్స్ వాళ్ళు ఎలాంటి వాళ్ళంట అంటే, బాగా మేము లోక సంబంధమైన జ్ఞానము కలిగిన వాళ్ళము, మాకు తెలియదంటూ ఏదీ లేదు. మనం చూసినట్లయితే ఏథెన్స్ పట్టణము గ్రీసు దేశానికి రాజధానిగా ఉంది. మనకు బాగా తెలుసు గ్రీసు దేశం యొక్క రాజు ఎవరు అంటే అలెగ్జాండర్గా ఉన్నారు. అంతే మాత్రంగా కాకుండా ఆ పట్టణంలో గ్రీసు దేశంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో సోక్రటీస్ అయితేమి, అరిస్టాటిల్ అయితేమి, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎలా అంటే మాకు మంచి జ్ఞానం ఉంది అంటే దేవుని మాటలు తృణీకరిస్తూ వచ్చేవాళ్ళు. అలాంటి పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించే భారంగా ప్రకటించాలని తలంపుతో ఉన్నప్పుడు వారి ద్వారా అనేక శ్రమలు, ఇబ్బందులు పొందుకున్నాడు. అలాగే వెళ్తున్నప్పుడు చూసినట్లయితేనా ఆయన ఏథెన్స్కి వచ్చినప్పుడు మనము 10వ వచనంలో చూసినప్పుడు 10వ వచనంలో ఆయన ఎక్కడికైనా బెరియాకు వెళ్ళారు. దెస్సలోనికలో ఉన్న బెరియా సంఘానికి వెళ్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళంట, అబ్బా వీళ్ళు చెప్పే సువార్త ఇలా ఉందా లేదా అని పరీక్షించేవారు. అంటే బహు జ్ఞానవంతులుగా అనేకమైన బాధలు ఇబ్బందులు పడుతూ, కానీ పౌలు గారి యొక్క సువార్త పరిచర్య ఎలా ఉందంటేనా, ఎన్ని హింసలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా నేను క్రీస్తు నామాన్ని ప్రకటించాలి. దేవుని మా నామాన్ని ప్రకటించుకోకుంటే, క్రీస్తు బోధ ప్రకటించుకోకుంటే నాకు శ్రమ అనే బాధ కలిగి అనేక బాధలు పడుతున్నప్పటికీ, హింసలు పడుతున్నప్పటికీ, ఎదురవుతున్న మాటలను బట్టి, దూషకరణమైన మాటలను బట్టి ఆయన అలాగే సువార్తను ప్రకటిస్తూ ఎట్ట వెళ్ళి ఇట్లా తిరిగి అన్ని చోట్లకు వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఎక్కడికి వస్తున్నాడు? ఏథెన్స్ పట్టణానికి వచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళారా, అక్కడ వాళ్ళ గురించి ఈ 17వ అధ్యాయము 21వ వచనంలో ఆ ఏథెన్స్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు చాలా చక్కగా రాయబడి ఉందండి. చూద్దామా 21వ వచనంలో,
ఏథెన్సు వారందరును
ఏథెన్స్ వారందరును
అక్కడ నివసించు పరదేశులను
అక్కడ నివసించు పరదేశులను
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును
ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును
వినుట ఎందును మాత్రమే
వినుట ఎందు మాత్రమే
తమ కాలము గడుపుచుండువారు.
తమ తమ కాలము గడుపుచుండువారు. పౌలు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణాన్ని చూస్తే ఆ ఏథెన్స్ వాళ్ళు ఎలాంటి వారంట, ఏదో ఒక క్రొత్త క్రొత్త సంగతులు తెలుసుకుంటూ అలా కాలాన్ని గడుపుతున్నారు. పౌలు గారు ఆ ఏథెన్స్ పట్టణాన్ని అంతటిని చుట్టూ చుట్టినప్పుడు అక్కడ ఆయనకు అనేకమైన విగ్రహాలు కనపడినాయి. అనేక విగ్రహాలు కనపడినప్పుడు ఇంకొక విగ్రహం కూడా కనపడింది. దాని మీద ఏముందంట, తెలియని దేవుని పేరట అని. అప్పుడు పౌలు గారు అక్కడ నిలబడి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అక్కడున్న జనసమూహం అంటున్నారు, ఏమంటున్నారు, అయ్యా మీరు ఇలా కాదు చెప్పాల్సింది, మేమందరం ఒక చోట కూడుకుంటాము, అక్కడ నిలబడి నువ్వు మాటలు చెప్పు అన్నప్పుడు 23వ వచనంలో సౌలు అరేయోపగు మధ్య నిలిచి చెప్పుచును. అక్కడ అందరూ సమూహంగా కూడుకునే స్థలము, ఆ స్థలం పేరు అక్కడ ఉన్నప్పుడు ఒకరు కానీ ఇద్దరు కానీ ఎంతమంది అయినా కానీ పౌలు గారు నిలబడి దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, అక్కడ ప్రకటిస్తూ వస్తున్నప్పుడు మనము ఇదే అధ్యాయం అంతా చదువుతున్నప్పుడు 32వ వచనంలో 3 గుంపులు ఉన్నాయండి. ఆ 3 గుంపులో ఇప్పుడు మనము ధ్యానం చేస్తున్న దమరి కూడా ఉంది. చూద్దామా 32వ వచనము.
పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానము గూర్చి వారు వినినప్పుడు
వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి,
కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు
మరికొందరు దీని గూర్చి నీవు చెప్పునది
దీని గూర్చి నీవు చెప్పునది
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఇంకొకసారి విందుమని చెప్పిరి.
అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
అయితే కొందరు మనుషులు
అయితే కొందరు మనుషులు
అతని హత్తుకొని విశ్వసించిరి.
అతని హత్తుకొని విశ్వసించిరి. వారిలో అరేయోపగీతుడైన దియోనుసియు దమరి అనే స్త్రీ ఉండేది.
దియొనుసియా దమరి అను ఒక స్త్రీయు.
చాలండి. ఎవరే గుంపులు ఉన్నాయంట?
మూడు గుంపులు. పునరుత్థానం గురించి చెప్తున్నప్పుడు, మృతుల పునరుత్థానం గురించి చెప్తున్నప్పుడు పౌలు గారు వాళ్ళు విని ఏమంటున్నారంట? అపహాస్యం చేస్తున్నారంట, ఎగతాళి చేస్తున్నారంట. ఏం బోధ చేస్తున్నాడండి అని ఎగతాళి చేస్తూ వెళ్ళిపోయినారంట. మరికొందరైతే విన్నంత మటుకు విని ఇప్పుడు కాదులే ఇంకొకసారి వింటామని వెళ్ళిపోయినారంట. మరికొంతమంది ఏమన్నారంట? ఆ మాటలకు హత్తుకున్నారంట. ప్రియమైన వాళ్ళరా, ఇంత పౌలు గారు కష్టపడి చెప్తున్నప్పుడు ఎవరినో ఒకరిని దేవాది దేవుడు దర్శిస్తుంటాడండి. అందరినీ విడిచిపెట్టడు. ఏదో ఒక మాట వారి హృదయాలను హత్తుకుంటుంది. ఆ పౌలు గారి యొక్క మాట ఈ స్త్రీకి హత్తుకునింది. మొదటిగా ఈ స్త్రీ ఎలా మార్పు పొందిందో మనం చూద్దామా? మొదటిగా ఈమె ఎక్కడుందంట? ఏదెన్సు పట్టణంలో ఉన్న స్త్రీగా ఉంది. అంటే లోక జ్ఞానంతో అతిశయించు వారిలో ఈ స్త్రీ ఉంది. మనం మొదటిగా చదువుకున్నాం కదా, ఈ ఏదెన్సు పట్టణం వారు ఎలాంటి వాళ్ళంట? ఏవో ఒక క్రొత్త సంగతులు అవన్నీ మాకు తెలిసినేటివే లేని, మా అంత జ్ఞానవంతులు ఎవరున్నారు, ఎవరూ లేరని అతిశయించేవారుగా ఉన్నారంట ఈ ఏదెన్సు వారు. అలాంటి వారి గుంపులో, అలాంటి వారి సమాజంలో ఈ దమరి కూడా ఉంది. అంటే ఈమె కూడా అతిశయ కారణంగా జీవిస్తూ ఉంది. నేను కూడా జ్ఞానవంతురాలినే, నాకన్నీ తెలుసు అని. మనకు బాగా తెలుసు. ఏమంటున్నారు యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము, అతిశయం ఎలా వస్తుందో, దేనిని బట్టి వస్తుందో ఒకసారి చూద్దాం. 23, 24 వచనాలు. 9.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టియు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు.
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా,
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా,
భూమి మీద కృప చూపుచు
చూడండి ఎంత చక్కని మాట చెప్తున్నాడు ప్రవక్త అయిన యిర్మీయా గారు. భూమి మీద కృప చూపుచు
నీతి న్యాయములు జరిగించుచున్న
నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవానే నేను గ్రహించి
యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే
నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే అతిశయింపవలెనను.
అతిశయింపవలెను.
అట్టి వాటిలో నేను ఆనందిస్తున్నానని.
నేను ఆనందించు.
ఎక్కడ మనం అతిశయపడాలి? తన బలాన్ని బట్టి కానీ, జ్ఞానాన్ని బట్టి కానీ, శౌర్యాన్ని బట్టి కానీ, ఐశ్వర్యాన్ని బట్టి కానీ, అందాన్ని బట్టి కానీ అతిశయించకూడదంట. ఎప్పుడు మనం అతిశయించాలి అంటున్నారంటేనా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవాది దేవుని కలిగి ఉన్న మేము కలిగి ఉన్నాము, నీతి న్యాయంగా బ్రతుకుతున్నాము, మా అతిశయకు కారణమైన మా దేవుని కలిగి ఉన్నామని మనం ఎప్పుడైతే అనుకుంటామో దాన్ని బట్టి దేవుడు ఆనందించేవాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా కీర్తనాకారుడు 20 21 కీర్తనలో అంటారు కదా, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తున్నారు, వారికి కలిగి ఉన్న వాటిని బట్టి అతిశయిస్తారంట. అది అలా అతిశయించకూడదంట. ఎలా అతిశయించాలంట? దేవుణ్ణి కలిగి ఉండాలి. ఆ మాటలే పౌలు గారు చెప్తున్నప్పుడు చాలామంది అతిశయంగా ఉన్నారు. వారి గుంపులో ఈమె కూడా ఉందంట. ప్రియమైన వాళ్ళరా, అతిశయం మంచిది కాదండి, గర్వము మంచిది కాదండి. మనకు బాగా తెలుసు, గత కాలంలో ఒక వ్యక్తి కోట్లు కోట్లు సంపాదించినాడు కర్ణాటక రాష్ట్రంలో. అక్కడ ఉన్న మంత్రి యొక్క అల్లుడు, కాఫీ డే వ్యవస్థాపకుడు సిద్ధార్థ, ఎన్ని కోట్లు సంపాదించినాడో, అన్ని కోట్లు సంపాదించినా అతని మనసుకు నెమ్మది లేదంట. ఇంత సంపాదించుకున్నాను, ఇంత చేసినాను, ఏం చేయాలా ఏం చేయాలా అతిశయిస్తూ ఎంత సంపాదించినాడో అంత విపరీతమైన అప్పులు కూడా చేస్తున్నాడు. ఏం చేయాలో దిక్కు తెలియని స్థితిలో ఒకానొక దినాన వాకింగ్కి వెళ్తున్నానని చెప్పి కార్ పక్కన పెట్టి, అక్కడ చిత్రావతి నది ఏదో ఉంది మొత్తానికి కర్ణాటక రాష్ట్రంలో, ఆ వంతెన మీద నడుచుకుంటూ వెళ్ళి ఆ నదిలో దూకి చనిపోయినాడు. ఏం అతిశయం? దేని బట్టి అతిశయిస్తున్నాడు? తనకు కలిగి ఉన్న వాటిని బట్టి అతిశయించినాడా? తను కలిగి ఉన్న వాటిని ఆయన బ్రతికించుకోగలిగినారా? లేదు కదా. ఎప్పుడు మనం అతిశయించకూడదండి. తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ దమరి ఆ ఏదెన్సు పట్టణంలో ఉన్న వారి యొక్క అతిశయానికి కారణంగా వాళ్ళు ఎలా జీవిస్తున్నారో లోక జ్ఞానం కలిగి ఈమె కూడా ఆ లోక జ్ఞానం నాకు అంతా తెలుసు అని అతిశయిస్తూ ఉంది. రెండవదిగా చూసినట్లయితేనా ఈమెను ఎక్కడ పట్టుకున్నారంటే దేవాదేవుడు పౌలు యొక్క సువార్తను ఆలకించిన స్త్రీగా ఉంది. ఏమంట? మొదటిగా అతిశయంగా ఉంది ఏదెన్సు పట్టణంలో లోకజ్ఞానం చేత. అలా లోకజ్ఞానం చేత ఉన్న ఆమె ఎట్లా పట్టబడిందంట? సువార్త ద్వారా, దేవుని యొక్క సువార్తను ఆలకించుట ద్వారా. ఏమా సువార్త ఉంది అంటే కీర్తనాకారుడు చాలా చక్కని మాట చెప్తున్నాడే. 81వ కీర్తన 8వ వచనంలో దేవుని మాట చాలా చక్కగా చెప్తుంది కదా. దేని మనము ఆలకించాలి?
నా ప్రజలారా, ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును.
81 నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును.
అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల
అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు.
ఎంత మేలు.
అయ్యో ఇశ్రాయేలు, దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి మీరు అతిశయిస్తున్నారేమో, అది కాదు. నా మాటను బట్టి మీరు నా మాటను ఆలకిస్తే, నా మాట వింటే మీ బ్రతుకులు మారుతాయి. మీ బ్రతుకులు మారితే మీరు సంతోషంగా ఉంటారు, అది మీకు మేలు అంటున్నాడు కీర్తనాకారుడు. అలాగే రోమా 10:17 వచనంలో వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఏం వింటున్నాం ఇప్పటి కాలంలో?
ఎన్నో భయంకరమైన వ్యాధులు ప్రబలుతున్నప్పుడు కదండి, గడిచిన దినాలలో కరోనా ఒక ఊపు ఊపేసేసింది దేశాన్ని అంతటి, ప్రపంచాన్ని అంతటిని. పేద లేదు, ధనిక లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. ఎంతమంది పక్షులు రాలిపోయినట్లు రాలిపోతున్నప్పుడు వాటినన్నింటినీ చూసి కొందరైతే గుండెలు చేతిలో పట్టుకున్నట్లు గుబులుగా కూర్చొని ఉన్నారు. అయ్యో, ఈ వార్త ఇలా వస్తుంది, పలానా చోట ఇలా చనిపోయినారంట, పలానా చోట ఇలా అయిందంట అని ఈ మాటలే వింటున్నారే. కానీ అయ్యా, ఈ భయంకరమైన ఈ వ్యాధి నన్ను నా కుటుంబాన్ని తాగనీయక నీ కంచె ఉంచు తండ్రి అని దేవుని వినే మాటలు వినేవాళ్ళు ఉన్నారా? లేరండి. ఏదన్నా భయంకరమైనది మనకు ఆపద కలిగినప్పుడు, భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు, ఈ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే దేవుడు గుర్తుకొస్తాడే. కానీ నువ్వు సంతోషంగా, సమాధానంగా, కుటుంబం ఆరోగ్యపరంగా బాగుంది, వెల్ సెటెడ్గా ఉన్నాము, మాకేం ఇబ్బంది లేదు అన్నప్పుడు దేవుడు గుర్తుకు రాడండి. ఈ మధ్య వార్తలు వింటున్నాం కదా, అమెరికాలో ఏంటి అగ్ని దహించి వేస్తుంది అని. అందుకు కారణం ఏమిటి? దైవజనులు గారు చెప్తుంటే వింటున్నాను నేను కూడా. ఏమంట, అతిశయం ఎక్కువైపోయింది, దేవుణ్ణి తక్కువ చేసేసినారు, సృష్టికర్త దేవుడు ఏమీ చేయలేదు, మేమంతా గొప్పవాళ్ళము, ఈ సృష్టి అంత డబ్బుతోనే పునాది వేయబడింది, డబ్బు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే గొప్పవాళ్ళు, వాళ్ళే ఐశ్వర్యవంతులు, వాళ్ళే దేవుడు, దేవుడు ఏమీ కాదు అని వాళ్ళను వాళ్ళనే హెచ్చించుకుంటూ అతిశయపడుతూ దేవుని మాటలు పక్కన పెట్టేసినారంట చాలామంది. ఎక్కడైతే కూడుకొని ఉన్నారో వాళ్ళు ఆ కూడుకున్న ఆ మీటింగ్లో నుంచే అగ్ని ప్రవేశించిందంట. అగ్నిగంధకాల ఆనాడు మనం విన్నాం, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి దేవుడు ఏ రీతిగా ఆ పట్టణాన్ని కాల్చాడో మనం చదువుకున్నాం వాక్యం ద్వారా. నేడు వింటున్నాం భయంకరమైన వార్తలు. ఎక్కడైతే దేవుని సువార్తను ప్రకటిస్తున్న నిర్లక్ష్య భావంతో ఉన్నారో, దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారో అక్కడంతా భూకంపాలు, వరదలు, అగ్నిగంధకాలు ఇవే నేటి కాలంలో జరుగుతుంది. దేవుడు అంటున్నాడు, అయ్యా నా మాట వినండి, సువార్తని వినండి. ఏమా సువార్త? అదే అంటున్నాడు, వినుటకు వేగిరపడాలంట. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో లోకంలో సంభవించే మాటలన్నీ వింటున్నామే కానీ ఇరుగు పొరుగు వాళ్ళు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, వాళ్ళు అపోబిలో ఉన్నారు, వాళ్ళ బిడ్డలు ఇలా ఉన్నారు, చెడిపోయి ఉన్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, అప్పుల బాధలతో వాళ్ళు చనిపోయినారు, రకరకాలైన మాటలు వినడానికి ఇష్టపడతారే కానీ దేవుని యొక్క బోధను వినడానికి కానీ దేవుని యొక్క మాటలు ఆలకించడానికి కానీ ఇష్టపడడం లేదండి నేటి కాలంలో.
చూస్తున్నాం, మనం సమాజంగా కూడుకుంటున్నాం ప్రతి ఆదివారము దేవుని సన్నిధానంలో దేవుని మాటలు వినడానికి కుటుంబాలుగా తరలి వస్తున్నారు. కానీ తల్లిదండ్రులు మాత్రమే దేవుని సన్నిధానంలో ఉంటున్నారే కానీ బిడ్డలు ఉండడం లేదండి. అంటే నేటి యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు దేవుని మాటలు వినడానికి ఇష్టపడడం లేదు. ఈ బోధ మాకెందుకు, ఇప్పటి నుంచే మేము ఆ దావలో వెళ్ళాలా, మాకు లోక సంబంధమైన ఆలోచనలు ఎన్నో ఉన్నాయి, ఈ లోకానుసారంగా జీవించాల్సినవి ఎన్నో ఉన్నాయి, ఈ లోకంలో మేము సంతోషంగా బ్రతకాల, మాకు ఇప్పుడే ఈ మాటలు అవసరం లేదు అని ఇష్టానుసారంగా జీవించే బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. తల్లిదండ్రులు కూడా అలాగే ఉన్నారు, బిడ్డల్ని గద్దించడం లేదు. నీ బ్రతుకును నీ మనసును మార్చేది దేవుని మాటలే, ఆ బోధను నువ్వు తిరస్కరించవద్దు. బాల్యం నుండే నీకు ఆ బోధ అవసరము, చిన్న ప్రాయం నుండే నీకు ఆ బోధలో నడిస్తే పెద్ద అయిన తర్వాత ఆ బోధే నిన్ను కాపాడుతుంది, ఆ మాటలే నిన్ను బాగు చేస్తాయని తల్లిదండ్రులు కూడా చెప్పడం లేదు నేటి దినకాలంలో. ఎందుకంటే ఎదురు తిరుగుతారు, ఎదురు తిరుగుతూ ఒక్కొక్క సందర్భంలో కొట్టడానికైనా వస్తారు. నేటి కాలంలో ఉన్న యవనస్తులు భయంకరంగా తయారైపోయింది సమాజం. కానీ అంత భయంకరమైన సమాజంలో ఈ దమరి జీవిస్తున్నప్పటికీ సువార్తను, దేవుని యొక్క మాటను ఆలకించింది, తన హృదయాన్ని మార్చుకునింది. మూడవదిగా చూసినట్లయితేనా ఆమె ప్రభువును విశ్వసించింది, అంటే నమ్ముకునింది. నాకు మంచి జ్ఞానం ఉంది, లోక సంబంధమైన జ్ఞానం ఎక్కువ ఉంది అని అతిశయపడుతున్న ఈ దమరి ఎప్పుడైతే సువార్తను ఆలకించిందో, ఆలకించిన వెంటనే ఏం చేసింది? విశ్వసించింది, అంటే నమ్మింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ప్రభులు వారు చెప్పిన రీతిగా ఆ బోధ సత్యమైనదని నమ్మి తన మనసును మార్చుకునింది. విశ్వాసుల జాబితా హెబ్రీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొత్తం చదివితే ఎంత మంచి విశ్వాస వీరులు ఉన్నారు కదండి. మన విశ్వాసుల తండ్రి, విశ్వాసానికి తండ్రి అయిన అబ్రహాం గారు దేవుని యందు నమ్మిక ఉంచి దేవుడు చెప్పిన ప్రతి మాటను ఆలకిస్తూ ముందుకు సాగుతున్నప్పుడు ఎంతగా వర్ధిల్లింప చేసినాడు కదా. ఈ దమరి కూడా పౌలు గారు చెప్పే మాటలను విశ్వసించిందంటే నమ్మింది. అలాగే చూసుకున్నట్లయితే ఆమె దేవుని మాటలను విశ్వసించడమే కాకుండా దేవుణ్ణి వెంబడించిన స్త్రీగా ఉంది, హత్తుకునే స్త్రీగా ఉంది. అంటే ఏదెను పట్టణ దేశాన్ని వెంబడించి నేను వేరుగా ఉండాలి. పౌలు గారు చెప్పే బోధలు వీళ్ళంతా అవహేళన చేసినప్పుడు పౌలు గారు వెళ్ళిపోయినారు.
కానీ ఈమె ఆ మాటల యొక్క నమ్మికాన్ని పట్టుకొని నమ్ముకొని ఈమె కూడా దేవుని మాటలు ప్రకటిస్తూ వచ్చింది. ప్రేమైన వార్లరా, మరి నువ్వు దేవుని హత్తుకొని ఉన్నావా? ఇంకా హత్తుకొని లేవా? హత్తుకొని ఉన్నట్లయితేనా ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేరండి. మనకు ఒక గొప్ప మాదిరిగా ఉన్న వ్యక్తి యోబు గారు కదండి. ఒకే దినాన తనకు కలిగిన సమస్తాన్ని కోల్పోయినాడు. మొత్తం సమస్తం బిడ్డలతో సహా కోల్పోయినా తన యథార్థతను, దేవుని మీద నమ్మికని కోల్పోలేదండి. కానీ భార్య అంటుంది, ఇంకా ఎక్కడ ఉన్నాడు దేవుడు, యథార్థ ఉంది, వదిలేసే దేవునన్నా ఆయన యథార్థతను వదలలేదండి. దేవుణ్ణి హత్తుకునే ఉన్నాడు. దేవుని యొక్క పాదాలు గట్టిగా పట్టుకొని ఎప్పుడైనా నా దేవుడు నన్ను రక్షిస్తాడనే నమ్మకం ఉన్నాడు యోబు గారు. మనకు గొప్ప మాదిరి. కొంచెం శ్రమలు వచ్చేలోగా, కొంచెం ఇబ్బందులు వచ్చేలోగా, తీరలేని కష్టాలు వచ్చేలోగా వెంటనే నింద ఎవరి మీద వేస్తాం? దేవుడు. ఎక్కడున్నాడు దేవుడు? దేవుడు ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి? దేవుడు ఉంటే నా కుటుంబంలో ఇన్ని సమస్యలు ఎందుకు వస్తాయి? కుటుంబానికి సమస్యలు రావడానికి కారణం దేవుడు కాదండి, మనమే, మన అజ్ఞానమే. ఎప్పుడైతే నువ్వు దేవుని మాటలేందు నమ్ముతావో, విశ్వసిస్తావో, ఆ మాటలకు నువ్వు లోబడి జీవిస్తావో, ఆ మాటలకు లోబడి జీవించి నువ్వు హత్తుకొని ఉంటావో, వచ్చే శోధనలు ఏవైనా నీ దగ్గరికి రానికోకుండా దేవుడు దూరపరిచేవాడుగా ఉన్నాడు. అది నమ్మడం లేదు నేటి కాలంలో. ఈ క్షణం ప్రార్థన చేస్తేనే ఈ క్షణమే అప్పులు తీరిపోవాలి, ఈ క్షణంలో వస్తున్న దుఃఖాన్ని ఈ క్షణమే తీరిపోవాలి, ప్రార్థన చేస్తాను వెంటనే వెళ్ళిపోవాలి. నిరీక్షణ లేదు, ఓపిక లేదు, ఎదురు చూసేతనం కూడా లేదు. వెంట వెంటనే ఇప్పుడు పాలు కాంచుకొని బ్రూ ప్యాకెట్ వేసుకొని చక్కెర వేసుకొని కలుపుకొని తాగుతాం, అదే ఇన్స్టెంట్గా జరిగిపోవాలి. అది మరగాలి, కాఫీ పొడి ఉడకాలి, అవన్నీ ఏమీ లేదు. పాలు కాగినాయా, చక్కెర ఉందా, బ్రూ పొడి ఉందా, అంతే. అలా కాదండి. మన విశ్వాసంలో దేవుని పైన ఆధారపడి ఆయనను హత్తుకొని ఆయనను వెంబడిస్తూ కష్టమైన, సుఖమైన, ఇబ్బంది అయినా, వ్యాధి అయినా, రోగమైన ఏదైనా కానీ నిన్ను తల్లడింపజేసి కృంగజేసి ఏవి వచ్చినా కానీ నువ్వు దేవుని హత్తుకొనే ఉండాలి. మనలో ఉన్న అహంకారం అంతా తీసివేసి నాకే సమస్తం తెలుసు అనుకోకుండా దేవుని మాటలను గట్టిగా పట్టుకొని దేవుని వెంబడిస్తూ అనేకులకు ప్రయోజనకారిగా ఉన్నట్లయితేనా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిండాలుగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాం. మహాఘనుడు అయిన తండ్రి, మీ గొప్ప నామమునకు స్తోత్రములు దేవా.
ఇంతవరకు తండ్రి దమరి యొక్క జీవిత విశేషాలను మేము తెలుసుకొని ఉన్నాం నాయన. అవును తండ్రి, ఒకప్పుడు మిమ్మల్ని ఎరగని స్త్రీగా ఉంది తండ్రి. మీరంటే ఎవరో తెలియదు తండ్రి. ఆ ఏదెన్స్ పట్టణంలో జ్ఞానవంతమైన మాకే జ్ఞానం ఎక్కువ ఉంది, లోక సంబంధమైన జ్ఞానం మాకే దండిగా ఉందని గర్వమైన జీవితంతో జీవిస్తున్న దమరి ఎప్పుడైతే పౌలు గారి యొక్క సువార్తను వినిందో, ఆయన బోధను వినిందో, ఆయనను వెంబడిస్తూ దేవుని మాటలను ప్రకటిస్తూ అందరికీ ప్రయోజనకారిగా ఉంది తండ్రి. ఏ ఒక్కరు ఈ మాటలు విని విడిచిపెట్టక వారి హృదయంలో పదిలపరుచుకుని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును మీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ తండ్రి, ఇంతవరకు తండ్రి మీ చల్లని హస్తాల క్రింద మమ్మల్ని మా కుటుంబాలను భద్రపరిచి కాపాడుతూ పోషిస్తూ సంరక్షిస్తున్నందుకే మీకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.